అల్లు అర్జున్ విషయంలో ఇప్పటివే ఎన్నో రకాల రచ్చ జరిగింది. ఇప్పటికే అల్లు అర్జున్కి సంబంధించిన కేసు విషయమే ఆయన మధ్యంతర బెయిల్లో ఉన్నారు. గత నెల జరిగినటువంటి ఈ విషయం చూసి అందరూ షాక్లో ఉండగా ఖచ్చితంగా జనవరి పదవ తేదీలోపు మరొక హీరోయిన్ కూడా రాబోతోంది. ఈ విషయమై పలువురు సెలబ్రిటీస్ ఆయన్ని పరామర్శించగా అది కూడా వివాదానికే కారణమైంది. అయితే తాజాగా హీరోయిన్ సమంత అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళినట్టుగా తెలుస్తోంది. అల్లు అర్జున్ అలాగే సమంత ఇద్దరు చాలా సినిమాలు నటించారు. సమంత అల్లు అర్జున్కి మంచి స్నేహితురాలు. సమంత లోలో ఉన్నప్పుడు కూడా తనకు మంచి అవకాశాన్ని ఇచ్చారు. మామూలుగా అయితే ఏ సినిమాలోనూ సమంత స్పెషల్ సాంగ్స్ చేయలేదు. కేవలం అల్లు అర్జున్తో ఉన్న ఫ్రెండ్షిప్ కారణంగా అల్లు అర్జున్ కోసం మాత్రమే ఆ సాంగ్ చేశారు. సో అలా తనకి ఎంతో ఇష్టమైనటువంటి తన స్నేహితుడు ఈరోజు ఇంత ఇబ్బందుల్లో ఉంటే చాలా బాధపడింది. అసలు అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యి జైలు నుంచి తిరిగి వచ్చినప్పుడు తన భార్య స్నేహారెడ్డి కౌగులించుకుంటే మరి అక్కడ ఉన్నటువంటి ఆ ఎమోషనల్ ఫీలింగ్ గురించి కూడా సమంత రియాక్ట్ అయింది. ఇప్పుడు అల్లు అర్జున్ మరింత ఇబ్బందుల్లో ఉన్నారు. ఆ ఎట్టకేలకు ఆ కేసుకి సంబంధించి బయటకు రాలేక ఇబ్బందులు పడుతూ నెక్స్ట్ హీరింగ్ కోసం ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్కి సంబంధించిన ఈ విషయంపై పరామర్శించడానికి మరి సమంత వెళ్ళినట్టుగా అయితే సమాచారం. సో ఏది ఏమైనా సమంత అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళి అల్లు అర్జున్తో కాసేపు మాట్లాడి అలాగే ఈ కేసు విషయంపై జరుగుతున్న ఈ విషయాల గురించి అన్ని అడిగి తెలుసుకున్నారు. గతంలో కూడా ఇలాంటి విషయాలు ఎన్నో జరగగా కేవలం అల్లు అర్జున్ మీదే ఎందుకు ఇలా జరిగిందంటే ఇదంతా కూడా ఒక ప్రాపర్టీ కోసం జరిగిందని మరికొన్ని సోషల్ మీడియాలో వార్తలు వస్తోంది. ఇది నిజమేనా అంటూ మరికొందరు క్రాస్ చెక్ చేస్తున్నారు. మరి ఈ విషయంపై ఖచ్చితంగా తెలంగాణ సీఎం కూడా స్పందించేటువంటి సమయం కూడా ఆసన్నమవుతుంది. మరి రెగ్యులర్ బెయిల్ అల్లు అర్జున్కి వస్తుందా రాదా తెలియాలి అంటే నెక్స్ట్ మంత్ అంటే జనవరి పదవ తేదీ వరకు ఆగాల్సిందే.